హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో నేడు గోల్డ్ వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం ధరలు అయితే భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ఈరోజు ధరలు ఎంత తగ్గాయి, ఎలా ఉన్నాయి తెలుసుకునే ముందు నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఈరోజు హైదరాబాద్ విజయవాడ బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే 1000 రూపాయలు తగ్గుదలతో 1,71,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు గోల్డ్ ధరలు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 650 రూపాయల తగ్గుదలతో 1,14,700 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల గోల్డ్ ధర 91,760 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,470 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర 710 రూపాయలు తగ్గుదలతో 1,25,130 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల గోల్డ్ ధర 1,00,104 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.